పైనున్న వాటిని వెతకండి అంటే ఈ భూ సంబంధమైన వాటి విషయంలో ఎంత ప్రయాసపడినా ఒక్కో రోజు ఏదో ఒక రోజున వాటిని వదిలిపెట్టి నువ్వు పోవాల్సిందే. కానీ పైనున్న వాటి విషయమై నీ మనసు నిలిపి వాటి విషయమై నువ్వు ప్రయాసపడితే అవి నీ పరలోకపు అకౌంట్లోకి జమ చేయబడుతూ ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అవి ఎలాంటి అంటే ప్రభు అంటున్నాడు, నేను ఆకలితో ఉన్నాను, మీరు అన్నం పెట్టలేదు. నేను వస్త్రహీనుడిగా ఉన్నాను, నాకు వస్త్రమే లేదు. నేను వ్యాధితో బాధపడుతున్నాను, వచ్చి నన్ను పరామర్శించలేదు. నేను చెరసాల్లో బందీగా ఉన్నాను. ఇట్లా అనేక రకాలుగా చెప్పుకుంటానికి ఎన్నో సంగతులు చెప్పొచ్చు ప్రభు. కానీ కొన్ని విషయాలు అక్కడ చెప్పి ఇలాగున్నప్పుడు ఒక సెక్షన్ ప్రజలతో అంటున్నాడు, మీరు పరామర్శించలేదు, ఇలా నాకు సహాయం చేయలేదని. ఒక సెక్షన్ ప్రజలకేమో నేను ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు నన్ను పరామర్శించారు, ఆహారం పెట్టారు. అంటే ఉపకారము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమనే భాగంలో ఉపకారము, ఉపకార బుద్ధి కలిగి ఉంటే ఖచ్చితంగా దాన్ని బట్టి నువ్వు చేసే సహాయాన్ని బట్టి కొర్నేలుతో చెప్తాడు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం ప్రారంభ వచనాల్లో కొర్నేలుతో చెప్తాడు, కొర్నేలే, నీ ప్రార్థన వినబడినది, నీ ధర్మ కార్యాలు అంటే దానం చేసినది, ఎవరెవరికి సహాయపడ్డావో. ఈ లోకం చెప్పుద్ది కదా, అన్నదానం, భూదానం, గోదానం, వస్త్రదానం, బంగారం దానం చేయదు, ఎందుకంటే ఇది విలువైంది కాబట్టి దాచిపెట్టుకుంటారు. ధన సహాయం చేస్తారు, 10 రూపాయలు 20 రూపాయలు వాళ్ళకున్నది ఏదో సహాయం చేస్తుంటే, ఎవరైనా భిక్షాటన చేసిన వాళ్ళు వస్తే వాళ్ళు దోచిన దాన్ని బట్టి రూపాయి ఇచ్చేవాళ్ళు ఉంటారు, 2 రూపాయలు ఇచ్చే, 5 10 20, ఒకళ్ళు 100 అట్లే వాళ్ళ స్థితిని బట్టి ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. అదే ధన సహాయం. అయితే ఈ దాన ధర్మాలను బట్టి భూ సంబంధమైన క్రీస్తులో లేని ప్రజలు పుణ్యం వస్తుందని చెప్పని అలా సహాయం చేస్తూ ఉంటారు. ఏంది, ఒకని చనిపోయిన వాని పేరిట భోజనాలు కూడా పెట్టిస్తూ ఉంటారు. అది కూడా పుణ్యకార్యమే. వారి విషయంలో వారి అకౌంట్లో జమ చేయబడుతుంది. వీళ్ళ అజ్ఞాన స్థితిని బట్టి, అలా చేస్తున్న అజ్ఞాన స్థితిని బట్టి ప్రభు నవ్వుకొని మౌనంగా ఉంటాడు. దానివల్ల ఉపయోగం లేదు, నిరుపయోగమే. నువ్వు ఏదైనా చేయదలుచుకుంటే ప్రభు పేరిట ప్రభు పక్షంగా కదిలి వెళుతున్నటువంటి సువార్త పరిచర్య చేసే వాళ్ళకు సహాయపడు, ప్రభు సేవలో కొనసాగుతున్న వాళ్ళకి సహాయపడు. ఆ సహాయపడుతున్న దాన్ని బట్టి ప్రభు నిన్ను ప్రేరేపించి సహాయం చేయమన్న దాన్ని బట్టి నువ్వు గనక అడుగు ముందుకు వేసి వారికి సహాయం అందిస్తే ఖచ్చితంగా నువ్వు చేసిన సహాయాన్ని బట్టి ఖచ్చితంగా అది పరలోకంలో నీ విషయమై నీ అకౌంట్లో పరలోక సంబంధమైన ధనముగా జమ చేయబడుతుంది. ఎలానో తెలుసా?